సేపటి క్రితం సాక్షిలో ఒక బ్రేకింగ్ చూశారన్నమాట. మహిళలకు వెన్నుపోటు పొడిచిన చంద్రబాబు అని. బిక్క చచ్చినంత పని అయింది. ఏంట్రా స్వామి అంటే, అది ఆయన మరొకసారి ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా చేపిస్తాము అని చెప్పడాన్ని మరోసారి పునరుద్ఘాటించారు. అందులో వెన్నుపోటు ఏంటి? ఇందుకు కాదా అబాసు పాలయ్యేది సాక్షి కానీ సాక్షి మీడియా కానీ? అసలు ఏమైనా అర్థం ఉందా? ఇంకా ఆలు లేదు చూలు లేదు, కొడుకు పేరు సోమలింగం లాగా ఆగస్టు 15 రాలేదు, అప్పుడే దాని గురించి శషబిషలు ఎందుకు? ఆయన ఏదో ఒక కొర్రీ వేశారట. ఏమని కొర్రీ వేశారు? ఏమని కొర్రీ వేశారు? ఇది జిల్లా వరకే పరిమితము, జిల్లా దాటితే అన్నట్టు. అసలు జిల్లా వరకు ఫ్రీ ఇస్తున్నాడు, అంతవరకు సంతోషం కదా. చంద్రబాబు నాయుడు గారి హిస్టరీ గురించి తెలిసిన వాళ్ళు ఎవరైనా ఏ పథకంలో అయినా లోటుపాట్లు పెట్టకుండా ఉంటారని అనుకుంటారా? దానికి తోడు ఏదో రకంగా స్కీమ్ అమలు కాబోతుందనే ఆనందంలో ఏదో పెద్ద నేరము ఘోరము చేసినట్టు వెన్నుపోటు వెన్నుపోటు అంటే నవ్వుకుంటారు కదా ఇలాంటివి చూసినప్పుడు. మినిమం సెన్స్ ఉండొద్దా? రేపు పొద్దున ఆ స్కీమ్ సక్సెస్ అవుతుంది, కానీ జనం ఎలా తన్నుకోబోతున్నారు దాని మీద మీరు వీడియోలు చూపించండి. టైము కొద్దిగా ఓపిక కావాలి. ఈలోపే రెచ్చిపోయి హెడ్డింగ్లు పెట్టేసేసి మహిళలకు వెన్నుపోటు పొడిచిన చంద్రబాబు అంటే ఆ స్కీమ్ ఇస్తున్నాడు, సంతోషించండి. దాన్ని వదిలేసేసేసి అంటే ఇంకా వేయలేదనుకోండి, ఇచ్చిన తర్వాత అయినా కూడా అంటే కాస్తైనా ఓపిక లేని తత్వం, డిస్క్రిమినేషన్ లేకపోవటం ఒక వార్త పట్ల లేనప్పుడు ఏమవుద్దంటే ఇలాంటివి వేసేసి ఏదో పెద్ద అన్యాయం జరిగిపోయినట్టు భావిస్తారు. అవసరమైంది.